Hello everyone, welcome back to my channel. Hyderabad Kukatpally monthly 2 lakhs rental వచ్చి G+3 Pent house building అయితే సేల్కి వచ్చిందండి. ఇప్పుడు బిల్డింగ్ ప్రైస్, డీటెయిల్స్, లొకేషన్ అంతా కూడా వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి. టోటల్గా ఈ బిల్డింగ్ వచ్చేసి 300 స్క్వేర్ యార్డ్స్లో అయితే వచ్చిందండి. 300 గజాల్లో అయితే ఉందండి ఈ బిల్డింగ్. ప్రజెంట్ ఈ బిల్డింగ్ అయితే హాస్టల్కి అయితే రెంట్ ఇచ్చారండి. ఈ రెంట్ మంత్లీ 2 lakhs అయితే రెంటల్ ఇన్కమ్ అయితే వస్తుందండి మంత్లీ. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి G+3 plus pent house అయితే ఉంటుంది. ఈ బిల్డింగ్లో టోటల్గా 8 2 BHK portions అయితే ఉన్నాయండి. అండ్ అలాగే 1 BHK portion అయితే ఒకటి ఉందండి. నెక్స్ట్ మనకి పెంట్ హౌస్ వచ్చేసి ఒక సింగిల్ రూమ్ అయితే ఉంటుంది. ప్రజెంట్ ఈ బిల్డింగ్ని హాస్టల్కి అయితే రెంటల్ అయితే ఇచ్చారండి. ఈ బిల్డింగ్కి టోటల్గా బిల్టప్ ఏరియా వచ్చేసి 7600 SFTలో అయితే ఉంటుంది. డైమెన్షన్స్ వచ్చేసి 58 x 46 డైమెన్షన్స్లో అయితే ఉందండి. ఈ ప్లేస్ అంతా కూడాను 300 స్క్వేర్ యార్డ్స్లోనేనండి. ఈ బిల్డింగ్లోనే ఈ స్పేస్ అంతా కూడాను. ఈ బిల్డింగ్ వచ్చేసి 2009లో అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుంది. ప్రజెంట్ అయితే ఈ బిల్డింగ్ని హాస్టల్కి అయితే రెంట్కి ఇచ్చారండి. ఇప్పుడు ప్రజెంట్ సేల్ చేయాలనుకుంటున్నారు. ఇదంతా కూడాను గ్రౌండ్ ఫ్లోర్ అండి. టోటల్గా 8 2 BHK portions ఉన్నాయండి. సింగిల్ బెడ్రూమ్ పోర్షన్స్ వచ్చేసి మనకి 1 BHK portion అయితే ఒకటి ఉంది. పెంట్ హౌస్ వచ్చేసి మనకి సింగిల్ రూమ్ అయితే వచ్చిందండి. గ్రౌండ్ ఫ్లోర్ చూసారు కదండి. నెక్స్ట్ ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ చూద్దాము. ఈ బిల్డింగ్కి మంత్లీ 2 lakhs అయితే రెంట్ అయితే వస్తుందండి. ఇదంతా కూడాను సైడ్ వ్యూ అయితే ఇట్లా ఉంటుంది ఈ లొకేషన్కి. ఈ బిల్డింగ్కి లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ kukatpally అండి. ఇది వచ్చేసి 1 రూమ్ అండి. ఇది వచ్చేసి 2 BHK portion అనమాట. టోటల్గా 8 2 BHK portions అని చెప్పాను కదండి.
రెంటల్ ఇన్కమ్ ప్రాపర్టీ చూసే వాళ్ళకి ఇది మంచి అవకాశం అండి. మంత్లీ 2 lakhs rent అయితే వస్తుంది బిల్డింగ్కి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్లయితే, ఈ కమర్షియల్ ప్రాపర్టీ మీరు కొనుక్కోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నేను కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తానండి, కాల్ చేయండి. ఇది కూడా ఇంకొక 2 BHK portion అండి. ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో అయితే వచ్చింది. ఫస్ట్ ఫ్లోర్ చూసేసారు కదండి. నెక్స్ట్ ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ చూద్దాము. నెక్స్ట్ ఇంకా థర్డ్ ఫ్లోర్ అండ్ అలాగే పెంట్ హౌస్ అయితే ఉంటుందండి. ఇది వచ్చేసి పెంట్ హౌస్ అండి. చూసారు కదండి, మంత్లీ 2 lakhs rental income వచ్చి ఈ G+3 Pent house building అయితే మీకు నచ్చితే మీరు కొనుక్కోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తానండి, కాల్ చేయండి.
ప్రజెంట్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి హైదరాబాద్లో మరిన్ని ప్రాపర్టీ వీడియోస్ మీరు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video.